హలో అండి, అందరికీ నమస్తే. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా. వరలక్ష్మి వ్రతానికి అందరూ కలశం ఆనవాయి ఉన్న వాళ్ళు కలశం పెట్టుకొని అమ్మవారిని అందంగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకుంటుంటారు. ఆనవాయి లేని వారు ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటుంటారు. సో నేను ఈరోజు ఈ వీడియోలో కలశం ఆనవాయి లేని వాళ్ళు అమ్మవారిని కలశం లేకుండా ఎలా అందంగా రెడీ చేసుకోవచ్చు అండ్ బ్లౌజ్ పీస్తో ఎలా డ్రేప్ చేసుకోవచ్చు అనేది చూపించేద్దాం అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Kavya's Planet.